హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Rayachoty పట్టణంలోని కొందరు ముస్లిం సోషల్ వర్కర్లు, హాజీలు, మత పెద్దలు కలిసి నేడు ముస్లిం వివాహాల్లో బ్యాండ్ బాజా, హిజ్రాలతో అశ్లీల డ్యాన్సులు లాంటివి బ్యాన్ చేయడానికి వారు నడుం బిగించారు. అలాగే పెళ్లి విందుల్లో వృధా ఖర్చు ఆపడానికి, జోడా జెహస్ అంటే కట్న కానుకలు లాంటి ఇస్లాం వ్యతిరేక కార్యకలాపాల వల్ల ముస్లిం సమాజంపై ఎలాంటి దుష్ప్రభావం పడుతున్నదో అందరికీ అవగాహన కల్పించేందుకు కూడా ప్రయత్నం చేశారు. నిజంగా ఇది ఒక మంచి ప్రయత్నం, ఒక ముందడుగు. ఈ మార్పు తీసుకురావడానికి కృషి చేస్తున్న వారందరికీ సృష్టికర్త అయిన దైవం అల్లాహ్ తగిన ప్రతిఫలం ఇవ్వాలని, వారి కృషిని అంగీకరించి వారికి మరింత శక్తి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అయితే గతంలోనూ ముస్లిం వివాహాల్లో బ్యాండ్ బాజా బ్యాన్ చేయాలని, నాన్ వెజ్ లేకుండా సాదాసీదా విందు ఏర్పాటు చేయాలని, ఆ వృధా ఖర్చులు, కట్న కానుకలు లేకుండా వివాహాలు జరగాలని గతంలో మత పెద్దలు ప్రయత్నం చేశారు. కానీ అవి నిలబడిన దాఖలాలు కనపడడం లేదు. ఇక్కడ చూడండి, మత పెద్దలు ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి జరుగుతుంది, కానీ 100% రిజల్ట్ రాదు. ఎందుకంటే మనము బలవంతంగా ఒక రూల్ విధించడానికి ప్రయత్నిస్తే సమాజంలో దాన్ని పర్ఫెక్ట్గా అమలు చేయడం చాలా కష్టం. కానీ ఎప్పుడైతే మన సమాజం తన ఇష్టపూర్వకంగా దాన్ని అమలు చేసేందుకు ముందుకు వస్తుందో అప్పుడే అది సాధ్యమవుతుంది. ఇంగ్లీష్లో కాంటెక్స్ట్ ఆఫ్ అప్రూవల్ అనే ఒక సబ్జెక్ట్ ఉంది. అంటే ఒక విషయాన్ని సమాజం మొత్తం ఆమోదముద్ర వేసి మనస్ఫూర్తిగా అంగీకరించాలి, అప్పుడే అది పర్ఫెక్ట్గా అమలవుతుంది. ఉదాహరణకి మన దేశంలో ఒకప్పుడు సతీ సహగమనం అనే ఆచారం ఉండేది. అంటే భర్త చనిపోతే అతని భార్య కూడా భర్త చితిలో దూకి దహనమై ప్రాణాలు అర్పించేది. ఆ రోజుల్లో దీన్ని బలవంతంగా అమలు చేసేవారని అంటారు. అయితే ఒకవేళ భార్య గనక భర్త చితిలో దూకడానికి అంగీకరించకపోతే బలవంతంగా ఆమెను చితిలో తోసేవారని అంటారు. కానీ ఆ తర్వాత రాజా రామ్మోహన్ రాయ్ లాంటి సంఘ సంస్కర్తలు ఎంతోమంది అవిశ్రాంత కృషి చేయడం వల్ల ఆ సాంఘిక దురాచారం 100% నిర్మూలించబడింది. ఇప్పుడు చూడండి, సమాజంలోని మొత్తం ప్రజలు దాన్ని ఒక దురాచారంగా భావిస్తారు. ఒకవేళ ఇప్పుడు గనక ఏ స్త్రీ అయినా తన ఇష్టపూర్వకంగా భర్త చితిలో దూకడానికి ప్రయత్నిస్తే నలుగురు పట్టి బలవంతంగా ఆపేస్తారు, కానీ తోయరు. సో అంటే ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు అని చెప్పొచ్చు. దీన్నే కాంటెక్స్ట్ ఆఫ్ అప్రూవల్ అని అంటాం. అంటే ఈ దురాచారం పోవాలని అందరూ అంగీకరించారు కాబట్టే అది సాధ్యమైంది. అలాగే ఇంకొక అంశాన్ని పరిశీలిద్దాం. 64 ఏళ్ల క్రితం 1961లో వరకట్న నిషేధ చట్టం మన దేశంలో రూపొందించబడింది. కట్నం తీసుకోవడాన్ని, ఇవ్వడాన్ని నేరంగా ధృవీకరిస్తూ ఎవరైనా ఆ చర్యకు పాల్పడితే వారిని జైల్లో పెడతారు. ఈ చట్టం వచ్చి 64 ఏళ్ళైనా దాని అమలు ఏ స్థితిలో ఉందో మీరే చెప్పాలి. ఇప్పటికీ మన సమాజంలో ఓపెన్గా కట్న కానుకలు, జోడా జహేజ్ ఇవ్వడం, తీసుకోవడం జరిగిపోతా ఉంది.
పెద్ద పెద్ద పోలీస్ అధికారులు సైతం తమ బిడ్డల పెళ్లిళ్లలో ఇచ్చిపుచ్చుకున్న కట్న కానుకల గురించి ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు. కట్నం తీసుకోవడం నేరం అనే భావన దాదాపు ఎవరిలోనూ కనపడటం లేదు. కారణం ఏంటంటే సమాజం దీన్ని ఇంకా ఒక చెడుగా, ఒక నేరంగా భావించడం లేదు. సతీ సహగమనం విషయంలో ఏర్పడిన ఆమోద ముద్ర వరకట్న నిషేధ చట్టం విషయంలో ఏర్పడలేదు ఇంకా. అంటే కట్నం అనే దురాచారం పోవడం అధిక శాతం మందికి ఇష్టం లేదు, అవునా కదా? ఈ జోడా జహజ్ కట్న కానుకల విషయంలో చాలా మంది దొంగ నాటకాలు ఆడుతున్నారు. పైకి మాత్రం పెద్ద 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 దైవభక్తులుగా, తక్వా, ముత్తకి, పరేజ్గార్ లాగా నటిస్తూ, ఆ అబ్బాయి పెళ్లి వచ్చేటప్పటికి ఈ కట్న కానుకలు, జోడా జహజ్ మాత్రం వదులుకోవడానికి సిద్ధపడడం లేదు. కొంతమంది మాత్రం పైకి వద్దు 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 అంటారు, కానీ బయటికి తెలియకుండా లోపల వాళ్ళ దగ్గర గుంజాల్సిందంతా గుంజుతున్నారు. నిజంగా నేడు అమ్మాయి పెళ్లి అంటే పేద మధ్యతరగతి తల్లిదండ్రులకు హార్ట్ అటాక్ వచ్చేంత పని జరుగుతుంది. అమ్మాయిల వయసు పెరిగిపోతా ఉన్నా కూడా పెళ్లిళ్ళు జరగడం కష్టమైపోతా ఉంది. ఇప్పుడు అసలు ఈ Rayachoty లో ఈ బ్యాండ్ బాజా బ్యాన్ అనే నిర్ణయం అన్నకు కూడా ఇలాంటి కారణమే ఉంది. ఇద్దరు ముస్లిం అమ్మాయిలు తమకు పెళ్లిళ్ళు కావడం లేదని నిరాశతో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాతనే కొందరు యువకులు, మత పెద్దలు ఆలోచించి ఇస్లాంకు సంబంధం లేని దురాచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మూలించాలని, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని కృషి చేయడానికి నడుం బిగిస్తున్నారు. అలాగే మద్య నిషేధాన్ని కూడా మనం ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీఆర్ గారు అప్పట్లో మద్య నిషేధం విధించారు. కానీ అది 100% అమలు కాలేదు. ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలో ప్రవేశించడం యథేచ్ఛగా జరిగేది. మద్యానికి అలవాటు పడిన వారు చివరికి ప్రమాదకరమైన స్పిరిట్ తాగడం ప్రారంభించారు. రకరకాల నాటుసారా బట్టీలు, కల్తీ సారా మొదలైంది. సో మద్య నిషేధం విధించినా కూడా దాని ఫలితం చాలా తక్కువ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ దురాచారం నిర్మూలించబడటానికి సమాజం యొక్క ఆమోద ముద్ర పడలేదు. కానీ ఇదే మద్య నిషేధం విషయంలో దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. ప్రవక్త గారికి స్వతహాగా మద్యం అంటే ఇష్టం ఉండేది కాదు. అయినా ఆయన తన తరపున దానిపై బలవంతంగా నిషేధం విధించలేదు. కొందరు మద్యం సేవించేవారు. ఆ మద్యం సేవించి నమాజ్ చేయడానికి మస్జిద్కు కూడా వచ్చేవారు. వివాహాలు, శుభకార్యాల్లో అయితే మద్యం ఏరులై పారేది. ఎవరి ఇంట్లో అయితే అతి పురాతన మద్యం స్టాక్ ఎక్కువగా ఉండేదో అతను గర్వంగా చెప్పుకునేవాడు, మా ఇంట్లో ఇన్నేళ్ల ఇంత పాత మద్యం ఉంది అని చెప్పి. కానీ ఒక్కటి చూడండి, ఎప్పుడైతే ఖురాన్ వాక్యాలు అల్లాహ్ తరపు నుండి అవతరించాయో, అంటే మద్యాన్ని నిషేధిస్తూ ఎప్పుడైతే ఆజ్ఞ వచ్చేసిందో, ఒక్కసారిగా అందరూ దాన్ని విసిరికొట్టారు. వీధుల్లో దండోరా వేయిస్తుంటే మద్య నిషేధం విధించబడిందని చెప్పేసి దండోరా వేయిస్తుంటే, అప్పటికే ఎవరైతే ఇళ్లలో కూర్చొని వీధుల్లో మద్యం ఎవరైతే తాగుతూ ఉండేవారో వారంతా తమ చేతుల్లోని గ్లాసులు అవి విసిరికొట్టారు. తమ నోట్లో పోసుకున్న మద్యాన్ని కూడా, గొంతులో దిగుతున్న మద్యాన్ని కూడా బలవంతంగా ఉమ్మేశారు. ఇకపై ఒక్క మద్యపు చుక్క కూడా తమ కడుపులోకి దిగడానికి అంగీకరించే ప్రసక్తే లేదని తేల్చేశారు. ఇది ఎలా సాధ్యమని చెప్పండి? అంటే ఆ సహాబీలందరూ ఒక ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించాలని మనసులో గట్టిగా తీర్మానించుకున్నారు కాబట్టి సాధ్యమైంది. అంటే బలవంతంగా ఒక చట్టాన్ని అమలు చేస్తే 100% ఫలితం రాదు అనడానికి ఇంకొక మంచి ఉదాహరణ వినండి. సౌదీ అరేబియా దేశంలో ఈ నమాజ్ టైం అవుతుంది కదా, అప్పుడు దుకాణాలు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా తమ షాపులు క్లోజ్ చేసి వెంటనే మస్జిద్కు బయలుదేరాలి. అక్కడ డ్యూటీలో పోలీసులు ఉంటారు, లాఠీ చూపించి ఒక్కొక్కరిని మస్జిద్కు పంపిస్తుంటారు. అయితే కొందరు పాకిస్తానీయుల గురించి మా మిత్రుడు ఒక ఆయన చెప్పాడు, పోలీసులు లాఠీ చూపించిన తర్వాతనే లేచి బయటకు మస్జిద్కు వెళ్తారంట. చూడు, వాడు బలవంతంగా నన్ను మస్జిద్కు పంపించాడు, నేను చూడు కనీసం వజు కూడా చేయకుండా నమాజ్ చేసి బయటకు వచ్చాను అని గర్వంగా చెప్తాడంట. ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే బలవంతంగా మనం ఒక రూల్ అమలు చేయడం అనేది తాత్కాలికంగా అది అమలు కావచ్చేమో కానీ దాన్ని మనస్ఫూర్తిగా సమాజంతో అమలు చేయించడం సాధ్యమయ్యే పని కాదు. అదే మన ఇండియాలో చూడండి, ఇక్కడ మద్యం ఎవరైనా తాగొచ్చు, ఇక్కడేం నిషేధం లేదు కదా. కానీ ఎవరైనా దైవానికి భయపడేవాడు కోటి రూపాయలు ఇస్తాను, ఒక చుక్క మద్యం తాగమని చెప్పేసి 1 కోటి రూపాయలు ఇవ్వండి, తాగుతాడని చూద్దాం. ప్రాణం పోయినా తాగరు. వారికి మనసులో అది నిషేధం అనేవి, నేను తాగకూడదు ముద్ర పడిపోయింది. అలాగే నేడు ముస్లిం వివాహాల్లో ఖరీదైన విందు భోజనాలు పెట్టి భారీగా ఖర్చు చేస్తున్నారు. వాస్తవానికి నిక్కాహ్ తర్వాత అమ్మాయిల తరపు నుండి విందు ఏర్పాటు చేయాల్సిన రూల్ ఏమి లేదు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా నిక్కా తర్వాత విందు కూడా కంపల్సరీ అయిపోయింది. పైగా 10-12 రకాల ఐటమ్స్ పెట్టడం వల్ల ఖర్చు విపరీతంగా పెరిగిపోతుంది. అంతేకాకుండా దీంట్లో వృధా వేస్ట్ చాలా అవుతా ఉంది. దీనివల్ల పేద కుటుంబాలు, మిడిల్ క్లాస్ కుటుంబాల పైన చాలా ప్రభావం పడుతూ ఉంది. అమ్మాయి పెళ్లి కోసం అప్పుల పాలై జీవితాంతం ఆ అప్పులు కట్టుకుంటూ నరకయాతన అనుభవించే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. సమాజంలోని ఒక చెడు నిర్మూలించబడాలంటే వన్ బై వన్ అవగాహన తెప్పించడమే మార్గం. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక్కొక్కరి ఇంటికి 72 సార్లు వెళ్ళి ప్రేమతో వారి భుజం మీద చెయ్యేసి, వారికి అడ్డం పెట్టుకొని వారికి సందేశం వినిపించి వారిని మార్చడానికి ఎలా ప్రయత్నం చేశారో ఆ విధానమే ఈరోజు మనం అమలు చేయాలి తప్ప బలవంతంగా మనము సమాజాన్ని మార్చలేము. అప్పుడే ఈ సమాజంలో మార్పు ఏర్పడుతుంది. సృష్టికర్త అయిన దైవం మనందరికీ సన్మార్గాన్ని, సద్బుద్ధిని ప్రసాదించాలని, అలాగే సమాజంలో ఉన్న దురాచారాల నిర్మూలనకు కృషి చేసే శక్తి సామర్థ్యాలు మనందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా దైవాన్ని ప్రార్థిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే LIKE చేయండి, SHARE చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో వారందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీ సన్నిహితులు, బంధువులు, మిత్రులతో సబ్స్క్రైబ్ కూడా చేయించండి. ధన్యవాదాలు. Thank you very much. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై హింద్.